నమస్తే telangana ప్రజలు. ఈ మహిళలు ఉచిత బస్సులో అందరూ ఒక దగ్గర బస్సులో ప్రయాణిస్తూ రేవంతన్న పాట మూడు రంగుల జెండా పాట అని ఆనందంగా పాడుతూ బస్సులో ప్రయాణిస్తున్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి telangana ప్రజలు.
అక్క చెల్లెళ్ళకు వెన్నెల వెన్నెల ఫ్రీ బస్సు పెట్టిండు వెన్నెల వెన్నెల కలిసి నడుము కట్టండి వెన్నెల వెన్నెల మూడు రంగుల జెండా వెన్నెల వెన్నెల ముచ్చటైన మన జెండా వెన్నెల వెన్నెల గుండె కత్తుకోనమ్మ వెన్నెల వెన్నెల రామన చందనాలో వెన్నెలో రేవంతన్న కొందనాలో వెన్నెల.
రేవంత్ అన్న Congress పార్టీ ఈరోజు మహిళలకు ఎంతో ప్రోత్సహిస్తూ ఉచిత బస్సుతో పాటు అనేక పథకాలను మహిళలను ఉద్దేశించి అన్నిట్లలో ముందుంచాలనే ఉద్దేశంతో రేవంత్ అన్న చేస్తున్న కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు మహిళలు ఎంతో సంతోషకరంగా ఒక ఆధార్ కార్డు ఒకటి ఉంటే చాలు, మేము ఎక్కడికంటే అక్కడికి telangana లో తిరగలుగుతున్నామని హర్షం వ్యక్తం చేస్తున్నారు.